Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన నూతన నియామకాల గురించి తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రాయపాటి శైలజ. రాయపాటి శైలజ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఇటీవల నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఆలపాటి సురేష్. ఆలపాటి సురేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer K S Jawahar. K S Jawahar గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సహకార సంస్థ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రియాజ్. రియాజ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సహకార సంస్థ చైర్మన్గా నియమితులయ్యారు. Thank you for watching this video. Please subscribe my channel.